Hi hello everyone, welcome to Mana J R S T V YouTube channel. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన దుర్గం లక్ష్మీనారాయణకు మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జంపయ్య కొంతమంది వ్యక్తుల గురించి పుట్టినరోజుల గురించి ఎందుకు చెప్తున్నాడంటే ఏదో ఏదో ఒక విషయం లేకుండా జంపయ్య అనే వ్యక్తి ఏ ఒక్క వీడియోని కూడా చేయడు. ఈరోజు మన వీడియోలో నాకు అత్యంత ఇష్టమైన రచయిత మరియు దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి స్టైల్లో మీ మనసుకు హత్తుకునే కొన్ని డైలాగులు కూడా ఉంటాయి. అదేమిటంటే మీరు ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. దుర్గం లక్ష్మీనారాయణ అనే వ్యక్తి నాకు ఆ దేవుడు, ఆ భగవంతుడు నాకు పంపిన అతి ముఖ్యమైన వ్యక్తిలో ఒక వ్యక్తి మా దుర్గం లక్ష్మీనారాయణ. ఎందుకంటే what I am I know అంటే నేనేమిటో నాకు కొంచెం తెలుసు, కానీ దాన్ని what I am అనే దాన్ని what you are you అనే విధంగా నన్ను తీర్చిదిద్దిన మా లక్ష్మీనారాయణకు ఈరోజు నేను మనందరి తరపున, నా తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లక్ష్మీనారాయణ గురించి నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, దుర్గం లక్ష్మీనారాయణ అతి చిన్న వయసులోనే, I can say one word, is the youngest and strongest person. నేను మీట్ అయిన వాళ్ళలో is the youngest and strongest person. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒక మధ్యతరగతి కుటుంబంలో లక్ష్మీనారాయణ జన్మించారు. తల్లిదండ్రులు దుర్గం వెంకటయ్య, దుర్గం వెంకటమ్మ. చిన్నతనంలోనే ఏపీజే అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకొని తను జీవితంలో ఎదిగిన విధానం చాలా గొప్పది. ఎందుకంటే తరగతిలో తనను తాను నిరూపించుకుంటూ తను బీటెక్ని మన సిబిఐటి కాలేజీలో కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ అయిన తర్వాత మన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా నేను ట్రెండ్ను ఫాలో గాను ట్రెండ్ సెట్ చేస్తాననే విధంగా అతి చిన్న వయసులోనే బీటెక్ కంప్లీట్ అయిన ఇమీడియట్గా బీటెక్ కంప్లీట్ అయిన ఎంబటే గవర్నమెంట్ అంటే ఒక ప్రముఖ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో తను ఉద్యోగం సంపాదించి ట్రెండ్ని సెట్ చేశాడు. అతను ఇప్పుడు కొంతమంది తన నెక్స్ట్ జనరేషన్కు అతను ఒక ఆదర్శంగా నిలిచాడు. తను ఎదగడమే కాకుండా తన నెక్స్ట్ జనరేషన్ కూడా ఎదిగే విధంగా తను స్ఫూర్తిని నింపాడు. లక్ష్మీనారాయణ గురించి చెప్తూ ఎంతో గొప్ప విషయాలు చెప్పింది. అంత చిన్న వయసులోనే ఒక వ్యక్తి గురించి అంత గొప్పగా చెప్పుకోవడం నేను అప్పటి వరకు వినలేదు. అంత గొప్పగా తనను తాను సృష్టించుకున్న వ్యక్తి మా దుర్గం లక్ష్మీనారాయణ. అలాంటి వ్యక్తిని ఆ భగవంతుడు నా జీవితంలోకి పంపించడం నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను. నేను ఒక విషయం ఇక్కడ చెప్పాలి. నేను త్రివిక్రమ్ గారి స్టైల్లో కొన్ని మీకు మనసుకు హత్తుకునే డైలాగ్స్ ఉంటాయని చెప్పాను. ఈరోజు నేనులో లక్ష్మీనారాయణ ఉన్నారు, రేపటి నేనులో లక్ష్మీనారాయణ ఉంటారు. నేను ఏ విధంగా ఉండాలనేది అది నా మీద ఆధారపడి ఉంటుంది. ఇంకొక విషయం చెప్పాలి. ప్రతి ఒక వ్యక్తిలో ప్రతి ఒక్క వ్యక్తికి కొంతమంది బలాలు బలహీనతలు ఉంటాయంటారు. ప్రతి ఒక్క వ్యక్తి మనం కలుసుకునే వ్యక్తి కానీ మనకు దేవుడు మన మనకు పరిచయం చేసే వ్యక్తి, మన జీవితంలోకి వచ్చే వ్యక్తులు మనకు బలం మాత్రమే అవుతారు తప్ప బలహీనత ఎప్పుడు కారు. మనం మనకు మనమే బలహీనత, ఎవరు మనకు బలహీనత కారు, అందరూ మనకు బలాలే. ఇంకా లక్ష్మీనారాయణ గురించి చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతం లక్ష్మీనారాయణ సీనియర్ ఇంజనీర్గా తన కంపెనీలో విధులు నిర్వహిస్తున్నాడు. అతి చిన్న వయసులోనే, అంటే నా గురించి అతి చిన్న వయసులోనే he will do something అని రికగ్నైజ్ చేసిన youngest person, I can say is the youngest person. ఒక సిక్స్ ఇయర్స్ క్రితం నాకు నా జీవితంలోకి ఆ భగవంతుడు లక్ష్మీనారాయణ పంపించాడు. Is the youngest person to recognize my quality. So ఆ క్వాలిటీ అనేది ఏంటంటే మనం ఏది రివీల్ చేయకూడదు. That is the very strongest quality in my life. So it will leads my life throughout my life. So that is a very good quality in my life. So he recognize that quality. కలిసినప్పుడు ఎప్పుడైనా కూడా నాకు కొంచెం ఉద్యోగరీత్యా అతను కొన్ని సంవత్సరాలు ఢిల్లీలో పనిచేయడం జరిగింది. ఢిల్లీ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అతని కొన్ని కొన్ని సందర్భాల్లోనే మేము కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. అతని దగ్గర నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటాను. ఎందుకంటే is the like that person. ముందు నేను ఏపీజే అబ్దుల్ కలాం గారిని తను ఆదర్శంగా చేసుకున్నానని చెప్పాను.
దానికి
అనుగుణంగా అతను అతను చూస్తే మీకు కంపల్సరీ మీకు ఇతను అతనిలో ఉన్న గుడ్ క్వాలిటీ జంప్ అయిన వ్యక్తి ఏ వ్యక్తి గురించి అయినా చెప్పాడంటే అతనిలో కొన్ని క్వాలిటీస్ని గుర్తించి మాత్రమే చెప్తాడు. అలాంటి వ్యక్తుల్ని మీకు పరిచయం చేస్తాను. ఎందుకు నేను ఈరోజు చెప్పాననేది ఫ్యూచర్లో ఆ భగవంతుడి దయ వల్ల మీ అందరి సహకారంతో నేను త్వరలోనే మన ఛానల్లో ఇంటర్వ్యూస్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఆ రోజు మన లక్ష్మీనారాయణ గురించి మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన జేఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్ సక్సెస్లో మీరు కూడా భాగం కావాలని ఈరోజు మీ అందరికీ కోరుకుంటున్నాను. జేఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ని మీరందరూ ఒకసారి చూసి కంటెంట్ బాగుంటేనే మన జేఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాము. మరొకసారి ఈ వీడియో ముగించే ముందు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఒక మంచి వ్యక్తి, ఒక youngest person and strongest person అయిన మన దుర్గం లక్ష్మీనారాయణ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అష్టైశ్వర్యాలు ఇవ్వాలని.